Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో సంక్రాంతి పెళ్లి నోముల స్పెషల్ వీడియో. నిజామాబాద్లో ఉన్న మా శీలక్కయ్య తన ఇద్దరి కోడళ్ళైన సుష్మిత, సుమాల యొక్క పెళ్లి నోములు ఏ విధంగా చేయించింది అని చెప్పి నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అప్లోడ్ చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తినొచ్చేసి తన పెద్ద కోడలండి, మా శీలక్కయ్య వాళ్ళ పెద్ద కోడలండి సుష్మిత. తనకు కొత్తగా పెళ్ళైనప్పుడు ఈ విధంగా పాన్పుపై సంక్రాంతి రోజున సంక్రాంతి నోమును ఈ విధంగా చేయిస్తారండి. తర్వాత తన రెండవ కోడలైన సుమ యొక్క సంక్రాంతి నోమును కూడా ఈ విధంగా చేయించిందండి. తన ఇంట్లో అందరూ కలిసి చాలా సంతోషంగా ఆనందంగా ఈ సంక్రాంతి పండుగ రోజున నోములనైతే ఇంట్లో చేసుకున్నారండి. సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ, పదమూడు నోములు గౌరమ్మ, నోచితిని చూడగరావమ్మ. సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ, పదమూడు నోములు గౌరమ్మ, నోచితిని చూడగరావమ్మ అంటూ సంక్రాంతి పండుగ రోజున తన కోడళ్లతో ఈ విధంగా సంక్రాంతి నోమును పాన్పుపై అయితే నోము పీయడం జరిగిందండి. ఎంతో ఫ్రెండ్లీగా ఉంటుందండి మా శీలక్కయ్య తన కోడళ్లతో. కోడళ్లను కూతుర్లుగా భావిస్తూ ప్రతి ఒక్క ఫెస్టివల్ని కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఎంతో సంతోషంగా వాళ్ళు జరుపుకుంటారండి. ఫ్రెండ్స్, ఇలాంటి పెళ్లి నోములు అనేది కొత్తగా పెళ్ళైన వారందరికీ కూడా పాన్పుపై సంక్రాంతి నోము అనేది నోము పీయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మా శీలక్కయ్య తన ఫ్రెండ్లీ కోడళ్లతో చేయించిన ఈ సంక్రాంతి కొత్తగా పెళ్ళైన వారి నోము వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు ఇచ్చే లైక్తో, మీరు చేసే కామెంట్తో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.